హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది super luxury three B H K flat అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో నార్త్ ఫేసింగ్తో వస్తుంది. ఫ్లాట్ కూడా నార్త్ ఫేసింగ్ అనండి. First floor and third floor రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. రెండు వేల మూడు వందల యాభై ఐదు ఎస్ఎఫ్టీతో వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు వికాస్ నగర్లో వస్తుందండి. ఇటు జేకేసీ కాలేజ్ రోడ్డు కానీ ఇటు విద్యానగర్ రోడ్డు కానీ దగ్గరగా వస్తుంది. ఈ యొక్క ఏరియా ప్రైమ్ లొకేషన్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. మనకి ప్రైజ్ కూడా ఐదు వేల రూపాయల ఎస్ఎఫ్టీ కాస్ట్ చెబుతున్నారు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి డెబ్బై రెండు గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. నార్త్ ఫేసింగు. ఈ యొక్క ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. రెండు వేల మూడు వందల యాభై ఐదు ఎస్ఎఫ్టీ, నార్త్ ఫేసింగ్, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లాట్లు అండి. వికాస్ నగర్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్.